మరి అంటే మనం గ్రామాల్లో జరిగే కొన్ని పంచాయతీలు చూస్తూ ఉంటాం.
హ్మ్.
అంటే స్థానిక నాయకుడిగా నేను కూడా వాటిలో ఇన్వాల్వ్ అయ్యా కాబట్టి నేను చెప్తున్నా.
రైట్.
ఏదైనా ఒక సంఘటన జరిగితే నీకింత తప్పేస్తున్నావు అంటారు.
హ్మ్.
వాడు ఆ తప్పు కడితే ఇక ఆ ఇష్యూ అక్కడితోటి మా సెటిల్మెంట్.
క్లోజేగా. హ్మ్.
అటువంటి ఒక ప్రైవేట్ పంచాయతీ చేశారు వీళ్ళు.
హ్మ్.
ఈ ప్రైవేట్ పంచాయతీలో నువ్వు ఇన్ని ఆస్తులు సంపాదించుకున్నావు కాబట్టి ఈ సంపాదించుకున్న ఆస్తుల్లో టీటీడీ కొన్ని రాసేయి, మరి కొన్ని పంచాయతీ చేసిన పెద్దలం మేము ఉన్నాం కాబట్టి మాకు అప్పచెప్పు.
హ్మ్.
సరే, నేను ఇందాక గ్రామీణ ప్రాంతాల్లో జరిగే ఇష్యూస్ అన్అఫీషియల్, కానీ ఇక్కడ అధికారికంగా కేసు నమోదయ్యింది.
అవును.
కేసు నమోదయ్యుండి విచారణ జరుగుతూ ఉన్న సందర్భంలో ప్రభుత్వాధికారి, టీటీడీ విజిలెన్స్ అధికారి అతనిచ్చిన ఫిర్యాదు అతను ఎలా రాజీ పడుతున్నాడని చెప్పని పిటిషన్ ఫైల్ చేయగలుగుతాడు?
అదే కదా!
అంటే ఇవాళ ప్రభుత్వం ఒక కేసు నమోదు చేసిన తర్వాత ప్రభుత్వాలు రాజీ పడవు.
అవును.
రేపు రోజున న్యాయస్థానంలో ఆ కేసుని రుజువు చేయలేక కేసు కొట్టివేయబడితే కొట్టివేయబడచ్చు.
అవును.
కానీ ఇక్కడ ప్రభుత్వ పరంగా రాజీ పిటిషన్ ఫైల్ చేయకూడదు. ప్రభుత్వ పరంగా రాజీ పిటిషన్ ఫైల్ చేశారు.
హ్మ్.
లోక్ అదాలత్లో ఆ కన్సర్న్ న్యాయమూర్తి గారు కూడా ఇదేంట్రా బడుద్దాయిలు, ఈ దొంగతనం కేసు వాడు దొంగ సొమ్ముతో రికవర్ అయిన తర్వాత ఇది మీరు రాజీ చేసుకోవటం ఏంటని చెప్పని వాళ్ళని మందలించి
అవును. ఖండించాలి కదా వాళ్ళని.
ఈ పిటిషన్ రిజెక్ట్ చేస్తాను అనాల్సిన దగ్గర, సరే మీకు నాకంటే చట్టం తెలీదు, చట్టంలో ఉండే లొసుగులు తెలియదు మనకి, మనం కామన్ సివిలియన్స్.
హ్మ్. హ్మ్. అవును.
కానీ న్యాయమూర్తి గారు అంటే చట్టం పట్ల న్యాయం పట్ల అవగాహన ఉన్నాయనే కదా న్యాయమూర్తిగా ఉంది.
న్యాయశాస్త్రం పట్ల అవును. అవును.
ఆయన కూడా దాన్ని కన్సిడర్ చేయకుండా ఆ రాజీ ప్రతిపాదన ఎలో చేస్తూ రాజీ పిటిషన్ ఎలో చేశారు.
హ్మ్.
లోక్ అదాలత్లో పరిష్కారం అయింది.
అవును.